దేవుడు వనంలో ఉన్న మోషేను దర్శించాడు హోరేబు పర్వతంపై మండుచున్న చిన్న ఉండి దేవుడు మోషేతో మాట్లాడాడు నా ప్రజలు వెంటి చాకరి చేస్తూ శ్రమలు అనుభవించడం నేను చూశాను వారిని విడిపించాలని తీర్మానం తీసుకున్నాను వారు చేసిన ప్రార్థనను నేను విన్నాను కాబట్టి నా ప్రజలను విడిపించటానికి నిన్ను ఐగుప్తునకు పంపబోతున్నాను అని మోషేతో చెప్పినప్పుడు మోషే దేవునికి ఐదు సాకులు చెప్పాడు మొదటిగా నేను ఈ పాటివాడిని వాడిని నిర్గమకాండం మూడవ అధ్యాయం పదకొండవ వచనం రెండవదిగా నాకు నువ్వు ఎవరో నీ పేరేమిటో తెలియదు నిర్గమకాండం మూడవ అధ్యాయం పదమూడవ వచనం మూడవదిగా వారు నన్ను నమ్మరు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం వచనం నాలుగవదిగా నాకు ఎలా మాట్లాడాలో తెలియదు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదవచనం ఐదవదిగా నాకు బదులుగా వేరే వారిని అందించు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం వచనం